తెలంగాణలో లోక్సభ పోలింగ్ నువ్వా నేనా అన్నట్లు సాగిన త్రిముఖ పోరులో విజయం ఎవరిదనే చర్చ అన్ని రాజకీయ పార్టీల్లో నడుస్తోంది. అన్ని పార్టీలు ఫలితాల పట్ల ధీమా వ్యక్తం చేస్తున్నాయి. అత్యధిక స్థానాలు గెలుచుకుంటామని, గత నవంబర్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు అదృష్టం కాదని నిరూపిస్తామని కాంగ్రెస్ నేతలు ధీమాగా చెబుతుంటే, బీజేపీ మాత్రం మూడవసారి మోడీ ప్రధాని కావటం ఖాయమని, అందుకు తెలంగాణ ప్రజలు అండగా ఉంటారన్న ధీమాను వ్యక్తం చేస్తోంది. బీఆర్ఎస్ పార్టీ సైతం అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయినప్పటికీ ఈసారి ప్రజలు పార్లమెంటులో అవకాశం ఇస్తారన్న ధీమాను వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలో జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో మెజార్టీ ప్రజలు కాంగ్రెస్కు పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా పలువురు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అటు పార్టీ నేతలు సైతం కాంగ్రెస్కు పది నుంచి పన్నెండు సీట్లు దక్కే అవకాశం ఉందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ కనీసం ఆరు స్థానాల్లో గెలుపు తథ్యమని భావిస్తోంది. అధికార కాంగ్రెస్ వైఫల్యాలు, కేంద్రంలో బీజేపీ తెలంగాణకు ఏమీ చేయటం లేదన్న అంశాలే ప్రధాన ఎజెండాగా బీఆర్ఎస్ ఈ ఎన్నికల్లో ప్రచారం నిర్వహించింది. బీజేపీ సైతం రాష్ట్రంలో మెజార్టీ ఎంపీ స్థానాలు తామే సాధించబోతున్నామని ఆ పార్టీ నేతలు ధీమాను వ్యక్తం చేస్తున్నారు. గత లోక్సభ ఎన్నికలతో పోలిస్తే పోలింగ్ శాతం పెరుగుతోందని, తమకు అనుకూలంగా ఉందని, పైగా మోదీ క్రేజ్ రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లోనూ పనిచేసిందని బీజేపీ నేతలు విశ్లేషించుకుంటున్నారు. కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కార్ ఇచ్చినటువంటి హామీలను పదేండ్లలో అమలు చేయకపోగా మరోమారు అధికారంలోకి వస్తే రిజర్వేషన్లతో పాటు రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేస్తుందన్న వాదనను తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లింది. పైగా రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో బీఆర్ఎస్ నాయకులు నేరుగా బీజేపీకి ఓటు వేయాలని గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం చేశారని, తెలంగాణలో బీజేపీ మెజార్టీ సీట్లు గెలుచుకునేందుకు బీఆర్ఎస్తో ఒప్పందం కుదిరించుకుందన్న కాంగ్రెస్ వాదన గ్రామాల్లో బలంగా పోయిందని అభిప్రాయపడుతున్నారు. అంతేగాక కేంద్రంలో సైతం ఇండియా కూటమి అధికారం చేపడుతుందన్న ధీమాను రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు భావిస్తున్నారు. మొత్తంగా కేంద్రంలోని మూడవసారి బీజేపీ అధికారంలోకి రావాలని గట్టిగా ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఇండియా కూటమి అదే తరహాలో ప్రయత్నం చేసింది. భారతదేశంలోని ప్రజాస్వామ్యం వైపు, మార్పు వైపు తెలంగాణ ప్రజలు ఆలోచిస్తున్నట్లుగా ఫలితాలు ఉంటాయని కాంగ్రెస్ నాయకులు చెబుతున్నప్పటికీ ఫలితాలు ఎలా ఉంటాయో జూన్ నాలుగున మనకు తేట తెల్లమవుతోంది.